హాయ్, హలో, నమస్తే, welcome to Jaitra entertainments. నేను మీ రవణ.
ఎట్లా అనిపిస్తుంది?
బండి సినిమా ఎలా ఉంది సార్?
బందీ సినిమా చాలా ఎక్స్పెరిమెంటల్ మూవీ. ఇలాంటి మూవీస్ రావాలి. ఇలాంటి మూవీస్ ప్రజలు ఆదరిస్తే కొంచెం కొంచెం మంచి కొత్త కాన్సెప్ట్స్ వస్తాయి. అంటే మనం డబ్బు సంపాదిస్తాం, మినరల్ వాటర్ కొనుక్కొని, ఇప్పుడు 2000 మినరల్ వాటర్ కొనుక్కొని తాగుతాం. అదే ఫారెస్ట్లోకి వెళ్తే న్యాచురల్ ప్రకృతి వాటర్. అంటే బాగా బతికినోడు అడవిలోకి వెళ్తే ఎలాంటి జీవితం ఇస్తాం. అడవిలో మనకు అన్నీ ఫ్రీగా దొరుకుతాయి, కానీ ఇక్కడికి వచ్చి అన్నీ మనం డబ్బుతో కొంటున్నాము. అంటే ఒక మంచి కాన్సెప్ట్ అనమాట. అంటే ఇప్పుడు ఫారెస్ట్ని వృధాగా నాశనం చేస్తున్నారు కదా చాలామంది. అలా నాశనం చేయటం వల్ల మనిషి దెబ్బతింటాడు. ప్రకృతిని కాపాడండి. ఆ ప్రకృతి విలువ ఏంటనేది ఎవడైతే పాడు చేయాలనుకుంటున్నాడో, ఎవడైతే నాశనం చేయాలనుకుంటున్నాడో వాడికి తెలియజేస్తుంది అనమాట. వాడిని బంధించి ఆ ఫారెస్ట్లోంచి బయటపడటం ఎలా బయటపడ్డాడు, ఎందుకు అంటే ఆ ఫారెస్టే అతను బతికిస్తుంది అనమాట. అడవే తను మనల్ని బతికిస్తుంది అని ఇండైరెక్ట్గా డైరెక్టర్ గారు ఆ కాన్సెప్ట్ చెప్పారు. చాలా మంచి కాన్సెప్ట్. అంటే ఆ అడవిలో మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటి అని స్ట్రగుల్ చేస్తే ఉంటాయి. కానీ అవన్నీ వదిలేసి కాంక్రీట్ జంగిల్లో బతుకుతున్నారు. నిజమైన జంగిల్లో బతికితే ఎలా ఉంటుంది, నిజమైన లైఫ్ ఏంటంటే ప్రకృతితోనే ఉంది అనే రీతిలో డైరెక్టర్ గారు చెప్పారు. మంచి కాన్సెప్ట్. ఇలాంటి కాన్సెప్ట్ని ప్రజలు డెఫినెట్లీ ఆదరించాలి. ఆదరిస్తేనే కొంచెం కొత్త కొత్త మంచి కాన్సెప్ట్స్ వస్తాయి, ఇంకా మంచి కాన్సెప్ట్స్.
రేటింగ్ ఎంత ఇస్తారు సార్? రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ 3 ఇస్తాను.
3 ఇస్తారు.
Out of 5 3.
Okay sir, thank you sir, thank you so much.
చెప్పండి.
ఏం కాదు,
బాగుంది.
అంటే చాలా
స్టోరీ కొంచెం థ్రిల్లింగ్, చూడాలనిపిస్తుంది.
ఆదిత్య
సూపర్.
ఆదిత్య చెప్పాలంటే చెప్పు, ఆదిత్య
బాగా మంచిది సార్.
బాగా చేశాడు.
బాయ్.
ఎలా ఉంది సార్ bandi movie?
కొత్తగా ప్రజెంటేషన్ ఇచ్చాడు.
Okay sir.
బాగానే ఉంది.
ఎలా ఉందంటారు అసలు సినిమా? ఏ అంశాలు మీకు బాగా నచ్చాయంటారు?
అంటే పర్యావరణంలో, అంటే మనిషిలోని మార్పు అంతర్లీనంగా పర్యావరణాన్ని ఏ విధంగా నాశనం చేస్తున్నారు చాలా సింపుల్ గా ఇవ్వడానికి డైరెక్టర్ ట్రై చేశాడు.
ఓకే, మంచి మెసేజ్ అంటారు.
చాలా బాగా ట్రై చేశాడు. మెసేజ్ బాగుంది, బాగా కొత్తగా ఇచ్చాడు.
కొత్తగా
నిజంగా బాగానే ఉంది. ఏమండి?
సినిమా రేటింగ్ ఎంత ఇస్తారు?
నేను అంటే రేటింగ్ అని కాదు సార్, 4 ఇస్తాను.
4 ఇస్తారు.
అంటే బాగుందండి, కూర్చోబెట్టాడు.
ఫ్యామిలీతో కూర్చొని చూడవచ్చు అంటారా?
చక్కగా చూడొచ్చండి, అందరూ చూడొచ్చు. అసలు అంటే ఆలోచింపజేసేలా ఉంది. ఓ ఎక్కువ సొదలేదు, అసలు 1% కూడా సొదలేదు. ఒక పాత్రతో సినిమా అయిపోయింది. అదే గ్రేట్ ఇక్కడ.
Aditya Om గారి యాక్టింగ్ ఎలా ఉంది సార్?
బాగా చేశాడు, సినిమా బాగా చేశాడు. ఫస్ట్ ఫిల్మ్ కదండి, ఇంకా బాగా పైకి రావాలని కోరుకుందాం.
Thank you so much.
నిజంగానే హార్ట్ఫుల్గా చెప్తున్నా, టాపిక్ సూపర్గా ఉంది, సబ్జెక్ట్ సూపర్ సబ్జెక్ట్. చాలా సినిమాలు పర్యావరణం గురించి చాలా మంది తీశారు, కానీ మనసు కత్తుకునేలా ఆ డైరెక్టర్ కొత్తగా చేసిన ప్రయత్నం మాత్రం బాగుందండి.
ఎలా ఉంది సార్
యాక్చువల్గా aditya om గారిది వన్ మ్యాన్ షో అనుకోండి.
Sir.
చాలా మంచి పర్ఫార్మరు. అతనికి ఇంకా మంచి పెద్ద డైరెక్టర్స్ వాళ్ళు కొంచెం గుర్తించి మంచి ఇస్తే కనుక తను ప్రూవ్ చేసుకుంటాడు. ఎన్నో ఇయర్స్ నుంచి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి వస్తున్నాడు కదా.
Yes sir.
Actual నిజంగా చాలా మంచి పర్ఫార్మర్. ఇది తనలోని ఇంకొక యాంగిల్ కూడా చూపించే అంత స్కోప్ ఉన్న ఫిలిం.
Okay sir, ఫ్యామిలీతో చూడొచ్చు అంటారా సార్?
అంటే ఇది ఫ్యామిలీ చూడొచ్చు చూడకూడదు అనేది ఏం లేదు, ఒక ఎక్స్పెరిమెంటల్ ఫిలిం కదా.
ఎస్.
అందరూ ఇంకా అది వాళ్ళ చాయిస్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
టోటల్గా సినిమా ఎలా ఉందంటారు? పర్ఫెక్ట్.
ఒక ఎక్స్పెరిమెంటల్ ఫిలిం అంటే దీన్ని ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా వచ్చి చూడాలి, కానీ ఇది ఇలా చూడాలి, ఇది చూడొచ్చు చూడకూడదు అని లేదు. యాక్చువల్గా ఏంటంటే బయట సొసైటీలో మనుషులు ఎలా ఉన్నారు, ఎలా ఉండొచ్చు, ఎలా ఉండకూడదు అనే ఒక మంచి కాన్సెప్ట్తో తీసుకున్నారు. బేసిక్గా యాక్టర్స్ కూడా ఇంత జనరల్గా బయట ఎక్స్పెరిమెంట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించరు. ఆ పరంగా చెప్పాలంటే ఆదిత్య గారు ఒక గ్రేట్ స్టెప్ వేసినట్టే. అంటే అందరూ వాళ్ళ పాయింట్ ఆఫ్ లేదా కమర్షియల్ సినిమాలు తీయాలి, లేదా ఇంకేదో చేయాలి, ఒక మాస్ ఇమేజ్ ఏదో ట్రై చేస్తున్నారు. కానీ ఇన్ని ఇయర్స్ ఉండి కూడా ఆయనది చాలా ప్రీవియస్ ఫిలిమ్స్ కూడా చూసాం. ఆయన ఆర్టిస్ట్ గా చేస్తాడు, ప్రొడ్యూసర్ చేస్తారు, యాక్టరు, సపోర్టింగ్ క్యారెక్టరు, డైరెక్టరు, అన్ని క్రాఫ్ట్స్ హ్యాండిల్ చేస్తాడు. వెరీ ప్యాషనేటెడ్ పర్సన్ కదా. ఇంకా ఇలాంటి ఆపర్చునిటీ వస్తే తనలో ఇంకా యాంగిల్స్ కూడా బయటకు వస్తాయి కదా. ఒక మంచి సినిమా తీశారు, కానీ పబ్లిసిటీ అవి ఇంకొంచెం బెటర్గా చేస్తుంటే బాగుండేదేమో. ఒక మంచి cinema.
Thank you so much sir.
Nice movie అండి. గుడ్ అటెంప్ట్ యాక్చువల్గా. It's all about environment, how to protect environment అని ఆ థీమ్ ఆలోచించి ఒక మూవీ తీయటం is like quite a thing. Yeah. So concept బాగుంది, done it with a good intention. So I mean, I would like people to appreciate those kind of movies అండి. It's good watch. Thank you.
Thank you so much sir.
ఇది ఒక డిఫరెంట్ మూవీ అండి. జనరల్గా ఇలాంటి మూవీస్ తీయాలని నిజం గట్స్ కావాలి. ముఖ్యంగా ఈ రోజు ఏంటంటే చిన్న సినిమాలకు అసలు ఆడియన్సే రాని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఒక సింగిల్ క్యారెక్టర్తో ఒక ప్రకృతిని మనం ఏ విధంగా ధ్వంసం చేస్తున్నాము, దీనివల్ల ఎలాంటి పరిణామాలను ఎదుర్కొంటున్నాము అనేటువంటి ఒక అంశాన్ని చాలా డీటెయిల్డ్గా, ఒక టెక్నికల్గా, హై టెక్నికల్గా చెప్పారు. నిజంగా క్వాలిటీ పరంగా కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. There is no doubt at all. కాదంటే ఇలాంటి మూవీస్కి ఆడియన్సే స్వచ్ఛంగా ఎవరైతే చూసారో వాళ్ళే మౌత్ పబ్లిసిటీ చేసి నిజంగా ఇలాంటి సినిమాలు ఆడగలిగితే కనుక కొంతమందికి ఇలాంటి మూవీస్ చేయడానికి ఒక ఉత్సాహం వస్తుంది. ఇంకా ఇన్ పర్టికులర్గా అసలు ఎన్విరాన్మెంటల్ బేస్గా ఇలాంటి మూవీస్ ఒకటి కాదండి, 100 మూవీస్ రావాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే మనం ఈరోజు మన సమాజంలో ఉన్నటువంటి మనందరం కూడా ఈరోజు ప్రకృతి మొత్తం ధ్వంసం చేసి వాళ్ళ జరుగుతున్నటువంటి యొక్క విపరీతమైన పరిస్థితి అన్నింటికి కారణం కూడా ప్రకృతి మనం ధ్వంసం చేయటమే. అది జరగకుండా ఉండాలి అంటే మనం మంచి అవేర్నెస్ తీసుకురావాలి. అవేర్నెస్ తీసుకురావాలంటే ఇలాంటి మూవీస్ మనం ఎంకరేజ్ చేయాలి, అప్పుడే 10 మంది చేయగలరు.
Thank you so much sir. Sir, movie ఎలా ఉంది? Bandi movie.
I think it's a good watch. అంటే అటెంప్ట్ చాలా బాగుంది. లిమిట్లో చిన్న ఎక్స్పెరిమెంటల్ మూవీ అనమాట. I think వాళ్ళ ఇంటెన్షన్స్ని అప్రిషియేట్ చేయొచ్చు.
సో సొసైటీకి మంచి మెసేజ్ ఇచ్చారంటారు.
ఖచ్చితంగా సొసైటీకి మంచి మెసేజ్ ఉందండి. అండ్ ఆ మెసేజ్ని కూడా ఒక ఎక్స్పెరిమెంటల్ వేలో కన్వే చేశారు.
ఏదో అదేంటి ప్రీచీగా కాకుండా ఒక ప్రాక్టికల్ వేలో ఎట్లా మనుషులకి అర్థం అవుతుంది, వాళ్ళు ఇచ్చే మెసేజ్ని ఎట్లా అంటే మనం ఇప్పుడు చాలా చూస్తుంటాం, ఇదే మెసేజ్ నేను రివీల్ చేయదలుచుకోవట్లేదు, బట్ ఈ మెసేజ్ని మనం తరచూ చూస్తుంటాం, చాలా చోట్ల చూస్తుంటాం. బట్ ఒక సినిమాగా ఎట్లా చెప్పాలి, ఎట్లా చెప్తే ఒక సగటు మనిషికి అర్థం అవుతుంది అనే ఒక ప్రయత్నం అయితే చేశారు. లిమిట్లో అది చేయడం చాలా బాగుంది.
సో ఓవరాల్గా రేటింగ్ ఎంత ఇస్తారు సార్?
రేటింగ్ అంటే I would say definitely ఒక 9 ఇవ్వచ్చు.
సో అంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
అండ్ నేను పెద్దగా ఎక్స్పెక్టేషన్ ఏం పెట్టుకుని రాలేదు, నాకు సినిమా గురించి పెద్దగా ఏం తెలియదు. అండ్ ఈ స్కేల్లో ఆబ్వియస్లీ మనం ఇప్పుడు ఒక బాహుబలి అలాంటి సినిమా ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని రాము. సో ఈ స్కేల్లో చేసినప్పుడు డెఫినెట్లీ వాళ్ళ ఛాలెంజెస్ వాళ్ళకు ఉంటాయి. సో దాంట్లో వాళ్ళు తీయాలనుకున్న దాంట్లో ఎంత సక్సీడ్ అయ్యారు అనేది మాత్రమే నేను చూస్తాను. That how I look at it. So ఆ పద్ధతిలో చూస్తే వాళ్ళు కన్వే చేయాలనుకుని కన్వే చేశారు. అండ్ టెక్నికల్గా కూడా సినిమా ఈ స్కేల్లో ఎంతవరకు చేయగలరో అంతైతే చేశారు.
Thank you so much.
Tremendous అండి, చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్, అసలు గుడ్ ఇన్ఫర్మేటివ్. ఇప్పుడు మానవుడు ఉన్న పరిస్థితిని బాగా కరెక్ట్ క్లియర్గా చూపించింది. ఆన్లైన్ ముసుగులో పడిపోయి ఉన్నారు, ప్లస్ డబ్బే ప్రధానం అంటున్నాడు. మన చుట్టూ ఉన్న కొంత దూరం వరకు మనకి ఏ ఆధారం లేనప్పుడు మనకి ఆ తిండి దొరకనిది, ఇంకో మనిషిని చూడండి, ఆ క్రూరమృగాలు ఏ ఏ క్షణంలో ఏ క్రూరమృగం చేతిలో చావబడతామో అన్న క్రిటికల్ పీక్ స్టేజ్లో మనకి డబ్బు అనేది ఆధారం చూపించదు, దారి చూపించదు. ఏ ఫెసిలిటీస్ లేని, ఏ వనరులు లేని ప్రదేశంలో బంధించబడేటప్పుడు మనకి ఎటువంటి ఆహార సదుపాయాన్ని కల్పించదు. అది
టోటల్గా మంచి సొసైటీకి మెసేజ్ ఉందంటారా మూవీలో?
చాలా మంచి మెసేజ్ ఉంది. ఇది బాగా రీచ్ అవుతుంది, చాలా బాగా రీచ్ అవుతుంది. ఇప్పుడు ఆన్లైన్ అనేది ఒరిజినాలిటీ కాదు, ఆన్లైన్ నుంచి అంతా నేర్చుకుంటాం అనేది ఆయన ముసుగు నుంచి బయటపడాల్సింది. ఇప్పుడు ఆ బందీలోనే ఉన్నాడు మనిషి. ఇప్పటిదాకా ఇప్పుడు చూపించిన దాని ప్రకారం ఆదిత్య హీరో అనేవాడు తను అడవుల్లోకి వచ్చాకే బయటకు వచ్చాడు, మానవుడిగా బయటకు వచ్చాడు. అంత ముందంతా డబ్బు ఆన్లైన్ అనే దాంట్లో బంధించబడి ఉన్నాడు. తను అది తెలుసుకున్నాడు, నాకు డబ్బు వద్దు అనేసి అంతా ఇసురు కొట్టేసి వెళ్ళిపోయాడంటే అదే కారణం.
Aditya Om గారికి ఈ సినిమా మంచి ప్లస్ పాయింట్ అవుతుంది అంటారా కెరియర్కి?
చాలా మంచి ప్లస్ పాయింట్ అవుతుంది. అది హిట్ ఆఫ్ ఫ్లాప్. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే హిట్ అయితే మంచి కాన్సెప్ట్ అని, ఫ్లాప్ అయితే మంచి కాన్సెప్ట్ కాదని కాదు. ఆ ముసుగు నుంచి కూడా జనాలు బయటపడాలి.
అంటే ఇప్పుడు ప్రేక్షకులు ఆదరించే మూవీస్ చాలా తక్కువ ఉన్నాయి సార్. మీరు అంటున్నట్టు మీరు నచ్చినట్టుగా సినిమా మెసేజ్ బాగుందన్నారు. ఇలాంటి చిన్న సినిమాలను మార్కెట్లో చాలా వరకు కనుమరుగైపోతున్నాయి. దీని గురించి మీరేమంటారు?
అంటే మనిషి మారాలి. ఇక్కడ ఏమీ లేదు. ఇట్లా కనుమరుగైపోతున్నాయంటే అక్కడ మనిషి తత్వాన్ని బట్టి కనుమరుగైపోతున్నాయి. మనిషి మారాలి అంతే.
అంటే చిన్న సినిమాలు మంచి మెసేజెస్ ఉన్నా కానీ కొంచెం ఎందుకో ప్రేక్షకుల ఆదరణ పొందలేకపోతున్నాయి, అంటే మార్కెట్లో ఉండలేకపోతున్నాయి. దాని గురించి మీరేమంటారు?
మనిషి అంతే, ఉండలేకపోతున్నాయి అంటే ఈ రోజుల్లో ఎవరు కాస్త ఇక్కడ మంచితనం కూడా కాదు, ఆన్లైన్కే వాల్యూ పెరిగిపోయింది. అది
టోటల్గా ఏదైనా మార్కెటింగ్ అంటారు. Thank you so much sir. ఎలా ఉంది sir?
It's very nice movie. యాక్చువల్గా సింగిల్ క్యారెక్టర్ తో తీశారు and it's tells about the survival of life. యాక్చువల్గా వెరీ నైస్ మూవీ. సింగిల్ క్యారెక్టర్ తో తీశారు. It's a rare movie which came in Telugu film industry. So it's a good attempt from the director. It's a very nice movie. Everyone should watch the movie actually.
Aditya Om గారు చాలా స్ట్రగుల్ ఆర్టిస్ట్, చాలా రోజుల నుంచి ఆయన ప్లస్ పాయింట్ అవుతుందా ఈ సినిమా?
యా, ఎస్ అండి, డెఫినెట్ గా ప్లస్ పాయింట్ అవుతారు. సో లైక్ I think నేను చూసాను ఏంటంటే తను ఓన్ గా చేశారు వితౌట్ ఎనీ డూప్ అని విన్నాను. యాక్చువల్గా వెరీ నైస్. యాక్చువల్ గా it's very nice actually.
Okay sir, ఎంత రేటింగ్ ఇస్తారు sir?
Like I give like <laughs> 5 out of 5, but 4 out of 5. And single character తీస్తారు. It's a nice experiment and good movie actually.
Thank you so much sir.
Thank you.
ఎలా ఉంది మేడం?
బాగుంది. Off beat movie, main stream cinema లాగా లేదు, కానీ కరెక్ట్ గా చెప్పాలంటే వెరీ ఎడ్యుకేటివ్.
ఆదిత్య ఓం మంచి ప్లస్ పాయింట్ అవుతుంది అంటారా సినిమా మేడం?
అవుతుండొచ్చు. యాక్టింగ్ బాగుంది.
ఓవరాల్ గా ఏం నచ్చింది మేడం సినిమాలో?
కాన్సెప్ట్ బాగుంది, కొత్తగా ఉంది, డిఫరెంట్ గా ఉంది.
Thank you madam. Madam, Bandi movie చూసారా మేడం? సార్ చూసారా మేడం?
చూసానండి, చాలా బాగుంది మూవీ. డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమా. అంటే ఈ జనరేషన్ లో మెయిన్ గా ఈ కామెడీ, ఫైట్స్ ఇవన్నీ కాకుండా ఒక మనిషి జీవించడానికి ఏం కావాలో అది మెయిన్ క్యారెక్టర్ గా చూపించారు. చాలా బాగుంది సినిమా.
Thank you madam. Sir మళ్ళీ
చాలా బాగా తీశారండి. ఒక్కటే క్యారెక్టర్ తోటి మొత్తం సినిమా తీయడం అనేది చాలా గ్రేట్ అండి. అది అసలు ఇంత ఏమాత్రం బోర్ లేకుండా ప్రతి క్షణం నెక్స్ట్ ఏమవుతుంది ఏమవుతుంది అనేది మనకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది సినిమా. చాలా యూత్ మంచి సందేశాత్మకమైన సినిమా ఇది. అందరూ ప్రతి ఒక్కరు చూడాలి. ఇటువంటి సినిమాలను ఎంకరేజ్ చేయాలి. ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ చాలా అభినందనలు అండి. చాలా బాగా తీశారండి.
Thank you so much madam. మీరు చెప్తారు, ఎలా ఉంది మేడం?
చాలా బాగుందండి. నేచర్ గురించి కానీ అసలు చాలా బాగా చెప్పాడు. ఫస్ట్ మూవీ లాగా లేనే లేదండి, అసలు ఎంత ఎక్స్పీరియన్స్ తో తీసినట్టుగానే ఉందండి. చాలా బాగుంది.
చాలా ప్రకృతికి చాలా దగ్గరగా ఉంది.
చాలా బాగుందండి. చాలా బాగుంది.
ఈచ్ అండ్ ఎవ్రీ వన్ కి ఒక సందేశం, మారడానికి చాలా ఈజీగా యూత్ కు కూడా మంచి సందేశం ఇచ్చే సినిమా లాగా ఉంది. చాలా బాగుంది.
బాగుందండి సినిమా. డైరెక్టర్ ఫస్ట్ మూవీ లా లేదు, చాలా అనుభవంతో తీసినట్టుగా ఉంది. చక్కగా ఉంది.
ఫోటోగ్రఫీ కూడా చాలా బాగుంది. ఫోటోగ్రఫీ చాలా బాగుంది.
చూశారు కదా, ప్రేక్షకులను ఎంతగానో అలరించిందని ప్రతి ఒక్కరు అంటున్నారు. ప్రతి ఒక్కరు ఈ బందీ సినిమాను చూడండి, సొసైటీకి ఎంతో మెసేజ్ ఇచ్చారని చెప్తున్నారు. మీరు ఏమన్నా Jaitra entertainments. Thank you.